అచ్చి 15 రోజుల పొద్దు అవుతుంది. నా భార్య అసలే పోదామంటలేదు. ఓ భాగ్య! ఓ భాగ్య!
ఏంద్రా?
ఏంద్రా? భాగ్యమ్మా!
ఏమండి ప్రాణేశ్వరా?
ఎంత ముద్దుగున్నారా ముచ్చట.
పిల్లని పిలిచే రేవు ఉండాలి. ఓ భాగ్యే, నువ్వు మంచిగా పిలిస్తే నేను మంచిగా మారనా? ఓ భాగ్యే.
వా శాన్ పోయి శాన్ వద్దురా, గుమ్మడి మొద్దు కూడా కోసి పెట్టుకుని మన మాట కూడా ఎక్కడ వాగుతుందో అది.
మన గొర్రెకాడలు కాదు. ఓ భాగ్యే.
అయితే ఒక మాటే. ఇగో, నీ అవ్వగారు పెద్దేవుని కోస్తారంట తీసుకొత్తివి నువ్వు.
పెద్దేవుని కోస్తారా? ఎక్కడన్నా పెద్దేవుని కోస్తారా అంటే వచ్చిన పెద్దేవుని కోస్తారా తలగవాడి?
అయితే పెద్దేవుని కొలుస్తారంటే మనం అత్తి.
పెద్దేవుని కొలుస్తారా అంటే వచ్చినాం కానీ పాడు ఆ డుబ్బులోడు వస్తలేడు.
అత్తలేడు.
వాడు భయాన్ని ఎక్కువ వచ్చిందట, వాడు వస్తలేడు.
అది నువ్వు
వాడు రేపు వస్తారని ఫోన్ చేస్తాడు.
నువ్వు చెప్తావు.
వాడు రేపు కూడా జాడలేడు. వాడు మళ్ళీ తెల్లారన్న రారా అంటే వాడు వస్తారని అంటాడు, మళ్ళీ అటే పోతాడు.
అయితే
వాడు వస్తలేడు పాడు, వాడు వాళ్ళు డుబ్బు వస్తలేరా, ఆడను వస్తలేరా?
ఇగో. ఆ డుబ్బులో రాడు. పొద్దున పెడితే గుడ్డు బందు.
బందు.
సాయంత్రం పెడితే గుడ్డు బందు.
బందు.
నీ అబ్బ నీ చుట్టాలు చూడలేవా? నీ అవ్వకి పోదాంపా, నడువుకి పోదాంపా, మా ఇక్కిలవుడే.
ఏంది మనిషి చూస్తా?
సుర్రు అనిపిస్తుంది పోతాను అవ్వ.
అయ్యా, సుర్రు అనేది ఏంటిదిరా?
చింతపండు సెర్రా.
20 ఏండ్ల కింద అయ్యో మరి పేద అప్పుడు గంటె పోపు, గంటెలో సుక్క పోసేది, గంజి నిండా సారు చేసి సుర్రు అని అల్ల ముచ్చపోయేది.
గింతడు మనిషి, నేను గింతడు మనిషిని. నీ అవ్వ నీదేలా?
నా గింతటి మనిషి గింత. ఆయన్న మా అవ్వగారు పెట్టే మంచం కూడా అంతలేడు కానీ నేను గింతటి మనిషిని నాకు అయ్యో, ఈయన అనుకున్నాడు.
ఏ, నడు. అయితే ఒక్కొక్కరు అత్తగారింటికి పోతే.
ఏది మనిషి చూస్తా చూస్తానే పిచ్చోడు అయిపోయింది. ఏంది పాడు?
ఎంత మనిషి?
ఎవరొక మంచి కూడా అంత పిచ్చి వేసినట్టు చేస్తాడు.
ఏయ్! నీ ఒక్కొక్కరు అత్తగారింటికి.
అంత అంత బిత్తిరి మా అమ్మనే గుడ్డు పెట్టండి రా, పాత
నీ అవ్వగలుగు నీదేలా ఎమిడి?
గుడ్డు పాడు, గుడ్డు గుడ్డు అని చేతిస్తాడు.
అయితే పొద్దున పెడతల బందు, ఒక్కొక్కరు అత్తగారింటికి అల్లుడు పోతే ఫుల్ బాటిల్ మందు, మేక మటను తెచ్చి ముందర పెడతారు. రెండు మందు సుర్రు ఇంత పోతాను ఏమో బావే.
గుడ్డు పాడు ఇప్పటికైనా అల్లుళ్ళతో ఉడకబెట్టేయాలి. ఏంది గుడి బట్టి జేబు నీ అల్లుళ్ళతో చల్లని. గుడ్డో గుడ్డో అను ఇజ్జత్ ఇస్తాను.
నడు.
కొంచెం పొరలు మొదలు మందరి గిసోడు కొంచెం పొడు అని మా అవ్వ మా అయ్య ఏం చేసిర్రు కదా. మొన్న పోయిన దసరా పండుగ నాడు మా ఇంటికి వచ్చిండు. కొంచెం పొడు ఏడెత్తేస్తాడు అని మా అయ్య భయపడ ఆఖరికి ఐపి ఫుల్ బాటిల్ తెచ్చిండు. ఒకేలంత మేక మటన్ తెచ్చి గుంజి కనుక మొదలు పెట్టిండు. ఎందుకంటే మరి కొంచెం పొడా అని ముంగట పెడితే అవ్వ తినే కాడికే తినాలి, తాగే కాడికి తాగాలి. ఇక పోతే దొరకదని బాటిల్ బాటిల్ లేపుతాడు పాడు. ఉన్న బాటిల్ తాగినోడు సప్పుడేగా తాగినోడు మసక పండద్దా? ఆ ఊళ్ళో సర్పంచ్ పొరగాని సంబరానికి ఎగురుతారని డీజే పెట్టిండట. డీజే పెడితే తాగినోడు సప్పుడేగా వండక నేను డీజే కాడికి పోతాను సొరుక్కుడు సొరుక్కుడు డీజే కాడికి. పోయినోడు వాళ్ళు ఎగురుతారు సప్పుడేగా చూడద్దావా? వాళ్ళు ఓ రకంగా ఉండాలి, ఎగురుడు నాదో రకంగా ఉండాలి అని మా అవ్వని ఎగురుతాడు గుంజిగాడు. నీకు పెళ్ళం తెలియదు, అత్త తెలియదు, అరువు రైతు తాగుబోతు కొడుకు. మా అవ్వను పట్టుకొని ఎగురుతా ఆవులు ఇచ్చే.
ఏ లంబడి, ఏం చేసింది నువ్వు?
అవునే, ఏ మోడవని తాగుబోతు మోడు మీ అవ్వను పట్టుకొని ఎగురుతాను. నా ఇచ్చేది ఏంది? నేను కూడా పోతాను మా అవ్వగారి ఇంటికి పోయి గుంజిగాడు చేయవచ్చు.
ఆ చేసి
ఎప్పుడన్నా పోతా మీ అవ్వను పట్టుకొని ఎగిరినా అల్లుడు వచ్చిండా, అత్తను పట్టుకొని ఎగిరినా అల్లుడు వచ్చిండా? గట్ల చెప్తావు ఇచ్చే తీసిన మా అవ్వగారు.
అయితే ఏ తప్పే తప్పు, ఏ లంబడి తప్పు చేసింది నువ్వు.
ఒక గుంజి
ఎట్లా?
అవ్వా నా పెళ్ళ నువ్వు వీళ్ళు అవ్వ బట్టల షాపు పరకల వేయండి అవ్వా. బట్టల షాపు పోయినాక నేను చెప్పే ఏం చెప్పి ఎరికేనా? చెరో సీరి తీసుకోమని చెప్పిన.
తెరో తెరో ఏంటిదే?
చెరో తీరి నువ్వు పచ్చది మీ అవ్వ ఎర్ర తీసుకో, రెండు రకం ఎర్ర తీసుకున్నారు సీరియల్.
చెరో తీరియా.
వారి వారి రెండు చీరలు ఎర్రగుంటే ముసలి తెలియదా, మరి పెళ్ళని తెలియలేదా రా?
మా అత్త వయసులో ఉన్నదిరా.
నీకు మానం లేదు.
మీ అత్త వయసునే ఉన్నదా?
అబ్బా మీ అవ్వ
ఎంత తిర్రవర్ర ముచ్చైందంటూ.
కానీ పోతే సప్పుడు కూకో.
అరే వాళ్ళ అవ్వ నాకు అత్త కదారా.
అంటే
ఇక గట్ల చేసి నిజ్జ అయింది.
నాడు
ఏ మళ్ళీ ఏమన్నా చెప్పుకుని చెప్తాను ఇసిరి పెట్ట.
ఏంది
రే మరి చూడు మరి తగ్గిపోతుందిరా.
ఏ ఎవరి సుర్రు కాలిపో నువ్వుకా.
నడు.
ఏంది అడుగు నాడు ఏబా బాగా ఎగురుతాను ఏంది?
ఏంది? ఏ పుష్ప పుష్పరా తగ్గేది లేదనుకో నీ మళ్ళీ. ఎవడనుకుంటానా నేను? ఎవడనుకుంటాను?
నా బిందె అనుకుంటా గట్ల కాదమ్మా, ఆయన మొగడే నేను పెళ్ళా నేను ఎవడనుకుంటానే? ఇక కోపం వచ్చినా కన్నదా నీకు అసలు నీకు మా ఏంది అంత బిత్తిరి బిత్తిరి చెప్తా?
ఏ ఆనాడోళ్ళ సార్ బిత్తిరి బిత్తిరి కాదు, ఆనాడోళ్ళ సరే.
ఏ అన్న ఏ ఒక గుంజిగా ఏంది అని అంత ఆగం చెప్తారు.
ఏ లమిడి రావే రావంటే రావే రావే అంటే భర్త తెచ్చదావా. ఊరు బయటకు వచ్చినాక తెంగడి కనబడుతూ ఇసుకలు పెట్టుకుని వచ్చేది ఒక్కొక్కరు. ఈనాటి ఆడోళ్ళు ఏం చేస్తారు? కట్టిందే కట్టుడు, ఇడిసిందే ఇడిసి, ఇంతకు బయటికి ఇంతకు బయటికి ఇంతకు బయట తిరుగుతారు.
ఓ నా మొగోళ్ళ ఏగితం అవా మొగోళ్ళు పిల్లని ఏమైంది తయారుగా పొద్దుపోతాను తయారుగా అని బాగా ఎగిర పెడతారు. ఇట్లా తయారైతా అంటే ఎగిర పెడితే ముడకొడుకు ఎగిర పెడతాను అని తయారయ్యి పోతా అంటే బస్ స్టాండ్ పోయినాక ఎవడు ఫోన్ చేయకున్నా మరి సెల్లు సేవ కాడ పెట్టుకుని ఆగురా అత్తా ఆగురా మా దోస్తు ఫోన్ చేసి నేను పోయి బ్రాండ్ షాప్లో చూస్తారు వీళ్ళు. ఇక పెగ్గు మీద పెగ్గు వేసినాక పెళ్ళైనా వాళ్ళకి వస్తుంది. ఇక మొగడు బ్రాండ్ షాప్లో పెళ్ళ బస్ స్టాండ్లో వచ్చిన బస్సులో వెళ్ళిపోతుంది. వీళ్ళు ఆడ చక్కగా ఉన్నది అట.
ఏ ఏ మళ్ళా కొట్టుడు కొట్ట కోరిలు వాడబడల మా ఇక్కిరావుడే.
ముందుగా నాతో ఇచ్చే తీసుకోక మళ్ళా. అయ్యో నన్ను వచ్చే మొగని ఆయన ఆరు
మున్నా మున్నా బాయ్ నీ చుట్టారు రావా నా పిల్ల సంగతి చూడు ఎట్లా మాట్లాడుతున్నది ఇలా.
ఏమో తంతలేవనాడు గోక్తలేసినాడు చెప్తానే ఎవరో ఇవాళ నేను ఆగుతలేవారు నీదో అయిపోగా బాగా.
ఓ నీ ఎవనాడు పోనాడు. మా చెల్లి ఎంత ఎదురు చూస్తాడో, మా అయ్య ఎంత ఎదురు చూస్తాడో, మా అవ్వ నాకు బాగా చూస్తుంది మా చెల్లె మా అవ్వ.
ఇప్పుడు మా అవ్వగారి ఇంటికాడ నాది నడుతుందా నీది నడుతుందా బాగా ఎగురుతారు.
నీ అవ్వను కూడా సూర్యుడికి తండ్రి పోతుంది నాకు.
నీ సుర్రు పాడు వాడు ఏమైనా సుర్రు దొరికింది
అవ్వ పొద్దున పెడితే బంధు, సాయంత్రం పెడితే బంధు, ఏది లేదు.
గుడితో గుంజిగా
మరి నీ అవ్వ పోమన్నాడు.
నీ గుడ్డు పాడవాడు గుడ్డో గుడ్డ అని గుడ్డు మీద ఇప్పటికైనా డయానా ఉడకబెట్టేస్తాగా నువ్వు సపరే కుక్క గుడితో పోదా అంటే నేను ఎట్లా రానే?
నడు మరి ఏవా
ఎట్లా పోతావు?
కాళ్ళతో రావాలి, కాళ్ళతోటి
ఓ నాలుగు డప్పులు పెట్టాలి.
ఓ సాటి మీద.
నువ్వు అమ్మవని
ఏ నువ్వు నాకెందుకవ్వా? చిలికలో ఇద్దరు వెళ్ళాలి నా పానానికి ఇంటికాడ.
ఇద్దరా? ఏంద్రు?
ఇద్దరు వెళ్ళాలి వచ్చినారా నీకు?
అగ్గోరు
ఏం చేస్తారా పొద్దుగాల?
నేనంటే వాళ్ళకి ఎంత ప్రేమ లవ్ కదా. పొద్దుగాల చాయ్ చేసి పోతారు,
మధ్యాహ్నం ఏం చేస్తారు?
మజ్జిగిస్తారు, మనిషి ఎలవద్దని ఓ మసలు పెట్టి పోతారు.
సాయంత్రం
వా వా ముగ్గురు పానానికి మళ్ళా పాల పాకిలు తెచ్చుకుంటాం.
ఇక చిన్నది వస్తుంది పెద్దది రా.
అయ్యా నా మంద మిగిలితే అదే కాగబెట్టి పొచ్చిడు తాగేస్తా.
ఇద్దరు చేసుకుని కానీ వాడు ఎందుకు చేసుకొని? వాడు ఇటు ఊళ్ళో పోయిన కథలు తలిగిండు, అది బేరానికి అనిపోయింది, అటే పోయింది.
వాళ్ళు బేరం చేస్తారా నా పొరగాళ్ళు?
ఓ రాక పోదాం పోదాం అంటే నేను ఎత్తరా అన్నండి.
అరే ఎక్కడ కాలేకతోటి
మొన్నిడిచింది దాన్ని బట్టలన్నీ ఇడిచినవి ఉన్నాయి, మొన్నిడిచింది దాన్నే ఉన్నది, ఆ మొన్నిడిచింది దాన్నే ఉన్నది, ఆ మొన్నిడిచింది దాన్నే ఉన్నది.
ఓ అవ్వ మొనలన్నీ ఒక్కటేనే, నువ్వేమోనా అని తెలుస్తలేదు తల్లి.
బట్టలు ఇడిచింది రా బామారిది. నీ ఇడిచిన బట్టలు పట్టుకొని రాను,
ఏయ్ పట్టుకొని నడు పోదాం.
ఇడిచిన బట్టలు.
ఇడిచిన బట్టలు పట్టుకోక్కడ మన సాగోలు పెడతారు.
ఇక ఒక్క ముచ్చట, నేను రానంటే ఒక పని చేస్తా.
ఏందో
ఎట్లా చెప్తావు?
ఇవాళ బట్టలు నానబెట్టుకుందాం, ఇవాళ బట్టలు నానబెట్టుకొని రేపు పిండుకుందాం, ఎల్లుండి ఎండేద్దాం, అవతల ఎల్లుండి మడత పెడదాం, అవతల ఎల్లుండి బ్యాగులో పెట్టుకుందాం, అవతల ఎల్లుండి ప్రయాణం చేద్దాం.
2, 3, 4, 5.
6 రోజుల ముచ్చట ఇక అయ్య పూజ అన్నాడు మరి.
నడివే పోదాం పా, పట్టుకో బ్యాగులో పట్టుకో.
ఇడిచిన
ఆ బ్యాగులో పట్టుకొని పట్టుకో
మా అయ్యతో చెప్తే ఇవాళ ఒక్క పూట నన్ను ఉండే బిడ్డ అని అనడా? మా అయ్య అంటే నేను, మా అయ్య ఎట్లయినా ఉండు అంటాడు.
అంటాడు అంటాడు అంటాడు.
ఇవాళ ఉన్నదాన్నే కావాలి. మా అయ్యతో, ఆ మా అయ్యతో చెప్పారు
చెప్పాపో
డాడీ అల్లుడు అని అంటాండి.
ఓ బిడ్డ,
ఇక
ఇక ఒక పేరు బిడ్డ ఎన్ని రోజులు ఇక్కడ మా పని పోతుందా మీ పని పోతుంది కాదు బిడ్డ.
ఈ అవ్వ ఈ శాతగాళ్ళంటే కొడుకు ఏం పని పోతుందో ఈడ.
పోనీ ఎక్కడ అక్కడ బతకాలి పోరి.
నీ అమ్మ మామ మంచోడు మంచోడు.
అలా కొడుకు చెప్పకున్నా మంచిగా నేను చెప్పి పాడని, నేను చెప్తే చెప్పిన కరా అనుకుంటు వాడు అయ్య పోరాదు కానీ వాడు
అరే ఎవరి పాడాలి ఉంటాయిరా? ఎన్ని రోజులు బిడ్డ పోరి.
ఏవా
సరే పర్వాలేదు నీ అయ్యవా ఎంత ఎదురు చూస్తానో నీ చెల్లె ఇంద్రావతి ఎంత ఎదురు చూస్తానో ఏమో అన్నవా. సరే పర్వాలేదు నాదా ఏమో నేనవ్వ. భార్య భర్తల బయలుదేరినాము. ముంగట నాగలి ముద్దుల మరది, ముంగట నాగలి ముద్దుల మరది, సజేల పెట్టాను ముంగట నాగలి ముద్దుల మరది. మీద కంటే ఈమలు ఉన్నాయి, నా మీద కంటే ఈమలు ఉన్నాయి, మీద కంటే ఈమలు ఉన్నాయి.
కట్ట మీద గడ్డ చీమలు ఉంటే, కట్ట మీద గడ్డ చీమలు ఉంటే ఒడ్డు మీద పెట్టరాదే పిల్ల, గడ్డ మీద గడ్డ చీమలు ఉంటే.
మీద గుడి కొంగలు ఉన్నాయి, ఒడ్డు మీద గుడి కొంగలు సదేడవెత్తన్నో ఒడ్డు
కలున్నాయి, ఇంగలు ఉన్నాయి, తన్నా పిల్లగా మీద గుడి కొంగలు ఉన్నాయి. ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే, ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే కట్ట మీద పెట్టరాదే పిల్ల, ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే.
ఆ కట్ట మీదికి కాకులు వస్తాయి, కట్ట మీదికి కాకులు వస్తాయి, సదేడవెత్తన్నో కట్ట మీద మరి కాకులు
కాకులు వస్తాయి, కాకులు వస్తాయి, తన్నా పిల్లగా వీరికి కాకులు వస్తాయి. కట్ట వీరికి కాకులు వస్తే, కట్ట వీరికి కాకులు వస్తే చెట్టు మీద పెట్టరాదే పిల్ల, కట్ట వీరికి కాకులు వస్తే.
ఓ పిల్లగా
ఓ పిల్లగా!
చెట్టు మీద కాపులు పిట్టలు.
బురక పిట్టలు.
బురక పిట్టలు
ఏమో బూరు బిడ్డలు అంటారు.
బురక పిట్టలాగన్నా.
అరే చెట్టు మీద కాపిటాలు చెట్టు మీద కాపిటాలు
ఉన్నాయి, ఉన్నాయి.
చెట్టు మీద కాపిటాలు.
కాసేపు ఆగు కొంత వస్తుంది, కాసేపు ఆగు కొంత వస్తుంది, తిన్నాక పోదామే పిల్ల, కాసేపు ఆగు కొంత వస్తుంది.
సత్యవానాయి సత్యవానాయి.
ఎట్ట ఉన్నది, ఎట్ట ఉన్నది, సత్యాల తింటావో పిల్లగా, అవునా, ఎట్ట ఉన్నది.
చూడు మరి అటువంటి తూర్పు దుల్లాని నగరం నుంచి వెళ్ళి పనవడి దేశం అని బల్లాని నగరం వాళ్ళ యొక్క గ్రామమైన
మేడలానే పెట్టినైనా
మెడలానే పెట్టికైనా.
దబా దబా ధన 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 ధన.
ఏంది
ఏంది?
మనం బాగా టెంట్లు లేవు,
టెంట్ లేదు, కొబ్బరి చెట్టు లేదు.
ఈ బుగ్గలు లేవు. మరి మీ నాన్న ఏం పండుగ చేస్తాడో? పందిర్లు వేసిండు, కుర్చీలు వేసిండు, ఇంటికి రంగులు వేసిండు.
అవును కదా.
మరి మనం తెలవకుండా మీ అయ్య ఏం పండుగ చేస్తాడో? మరి మా వాళ్ళకు మతలా చేస్తే మనకు కొత్త బట్టలు అన్న తెస్తారు.
నాకు గుడ్డాలు కత్తే గుండె వలిగిపోతాను.
అన్నగా సుధంగా తావురా గుడ్డు.
అరే కొత్త బట్టలు తెస్తారంటే గుడ్డ అంటాడు గుంజిగాడు.
ఏ లమిడి, 6 రూపాయల గుడ్డే పెడితే 2000 రూపాయల బట్టలు తెస్తారని అవ్వయ్యా.
అరే మీ అయ్యా మళ్ళా పట్నం ఎత్తాడో, ఎల్లమ్మ పట్నం ఎత్తాడో, రథకల్పన నువ్వు నూగుతాడో, మరి ఏం పండుగ చేస్తాడో? మా వాళ్ళకు అచ్చటి ఓడగొట్టుకోవద్దు గుంజిగా మన 10,000 బట్టలు.
ఏ లమిడి, 6 రూపాయల గుడ్డే పెట్టే 2000 రూపాయల బట్టలు తెస్తారు నీ వాళ్ళు. అయితే మా నాన్న ఏం పని చేస్తానో తెలుసుకుంటా. నువ్వు మేడలో పోయిగా
నేను పోను, నేను బయటనే ఉంటా.
పోయి లోపలికి, లోపలికి పో.
ఏ బయట ఉంటా?